అందరికీ నమస్కారం. సిరిప్రదానికి స్వాగతం. జీవితంలో ఎక్కడ చూసినా కథలే. మన పక్కింటి నుంచి మన వీధి చివరి దాకా, మన ఊరిలో ఇలా ఎక్కడ చూసినా అన్నీ కథలు కథలుగా ఆలోచింపచేస్తున్నాయి. చూడగలిగే భూతద్దం దొరకాలే కానీ గోడ మీద గడియారం నుంచి కుక్కానికి వేలాడే చేతికర్ర వరకు అన్నీ కొత్త విషయాలు నేర్పే గురువులే. ఇంకా ప్రాణిగా భూమి మీదకొచ్చిన ప్రతి జీవికి తొలి గురువు అమ్మే. ఎంత అనుభవించినా తృప్తి చెందని ఓ అనుభూతి, ఎంత ఆకలించుకున్నా అర్థం చేసుకోలేని ఓ సంతతి. పిలుపులోని ఆపేక్షతో, వంటలోని రుచితో, మన కోసం కార్చే కన్నీటితో, మన కోసం తాపత్రయపడే ప్రేమతో, మనకై సర్వస్వం త్యాగం చేసిన జీవితంతో, జ్ఞాపకాల్లో మిగిలిపోతూ అప్పుడప్పుడు చిరునవ్వులతో మునిగిపోతూ తన జీవితాన్ని తాను ఆస్వాదించడమే కాకుండా మనం కూడా జీవితాన్ని ఎలా ఆస్వాదించాలో పరిచయం చేసే ప్రక్రియలో అమ్మ ఎప్పుడూ నిత్యం నీడలా వెంటనే ఉంటుంది. అమ్మ అని తలుచుకోగానే ఎందుకో తెలియని ఆర్ద్రతతో కళ్ళు తడుస్తాయి. ఆ తడి బహుశా బాధ కాదు, జ్ఞాపకాల బరువై ఉండొచ్చు. చూడగలగాలే కానీ ప్రతి మనిషిలో ఏదో ఒక కథ ఉంటుంది. అర్థం చేసుకోగలగాలే కానీ అలాంటి ప్రతి కథ మనల్ని ప్రేరేపిస్తూనే ఉంటుంది. ఎన్నో రకాల మనుషులతో స్ఫూర్తి పొందడానికి, ఎన్నో రకాల సంభాషణలతో ఆప్యాయతను పొందడానికి, మరెన్నో రకాల బంధాలతో ఆత్మీయతను పంచుకోవడానికి ఇవన్నీ కూడా సమాజం మనకి అందించే ఒక అదృష్టంగా భావించవచ్చు. అనుకోకుండా ఒక హాస్పిటల్ ఆవరణలో కనబడిన ఒక దృశ్యం నాకు చాలా ప్రేరణ ఇచ్చింది. అమ్మ ఎక్కడికైనా వెళ్తూ ఉంటే పిల్లలు తోడు రావడం సహజమే. కానీ ఆరుగురు పిల్లలు ఆ అమ్మకి తోడుగా రావడం అంటే అది ఒక ప్రత్యేకతే. ఓ ఎనభై ఐదేళ్లు దాటిన వృద్ధురాలు ఒక హాస్పిటల్లో తారసపడింది. వృద్ధురాలైన తమ తల్లిని చూపించడానికి యాభైలు అరవైలు దాటిన ఆరుగురు పిల్లలు తోడుగా వచ్చారు. అమ్మ మీద ప్రేమ చూపించడానికి తోడుని మించిన భాష మరొకటి ఉంటుందా? అయితే కథ ఇక్కడితో ఆగలేదు. ఆవిడ ఒక అరుదైన వ్యాధితో బాధపడుతున్నారు. బహుశా నాకు తెలిసి అది అల్జీమర్స్కి తర్వాత దశలోదేమో. ఎందుకంటే ఆవిడికి ఏ విషయం జ్ఞాపకం ఉండదు, జరిగిన విషయాలు మర్చిపోతూ ఉంటారు. అంటే బహుశా తన ఆరుగురు పిల్లలు తనతో పాటు వచ్చారనే జ్ఞాపకం ఆవిడితో ఎక్కువసేపు ఉండదు. గుర్తుండిపోవాలని మనలో ఎంతోమంది మంచి చేస్తుంటాము. కానీ మర్చిపోతుందని తెలిసినా తమ తల్లితో కూడా వచ్చిన ఆ ఆరుగురు పిల్లలను చూసి ఏదో తెలియని తృప్తి, ఆనందం కలిగాయి. బహుశా పిల్లలు బాధ్యతగా ఉండడం అంటే తల్లిదండ్రులకి దగ్గరగా లేదంటే దూరంగానూ ఉండడం కాదు, వాళ్ళను కనిపెట్టుకుని ఉండటం.
ఆ ఆరుగురిని చూసి భలే స్ఫూర్తి కలిగింది. సమాజంలో ఎంతోమంది పిల్లలకు, తల్లిదండ్రులకు ఒక పాఠంలా మిగిలిపోయింది. ఈ అమ్మ ఆరుగురు పిల్లల కథ భూతద్దం వేయకుండానే ఒక పెద్ద బాలశిక్షలా ఒక పెద్ద జ్ఞానబోధనే బోధించింది. అమ్మంటే చెదిరిపోయిన జుట్టును సవరించడమే కాదు, జీవితాలని సవరించడానికి ఒక మార్గాన్ని ఉపదేశించే పెద్ద గురువు. అందుకే సమాజంలో బయటికి వెళ్ళిన ప్రతిసారి మనల్ని మనం పరిచయం చేసుకోవడం కన్నా మనకి పరిచయం అవుతున్న ప్రతి విషయాన్ని నిశితంగా అధ్యయనం చేస్తే జీవితం ఒక ఆస్వాదించదగ్గ అర్హత. మనకంటూ ఇలాంటి నాలుగు కథలు, నలుగురు మనుషులు పంచుకోవడానికి కొన్ని ఆనందాలు, తృప్తి చెందడానికి కొన్ని జ్ఞాపకాలు ఉంటే
అదే అసలు సిసలైన జీవిత పరమార్థం.
మరో మంచి ప్రసంగంతో సిరిప్రదం మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి.